Updates ఏంటి?
CM Chandrababu ఈ రోజు ఉగాది రోజున వినూత్నంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ఇంట్రడ్యూస్ చేయనున్నారు. ఈ పీ ఫోర్ కార్యక్రమం ద్వారా అనేక మంది అలా పేదలను ఆదుకునే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేయడం జరుగుతోంది. దేశంలో ఉన్నటువంటి ధనికులు ఎవరైతే ఉన్నారో, అందులో అంటే కనుక అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ధనికులు ఎవరెవరైతే ఉన్నారో వారిలో ముఖ్యంగా తెలుగు వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడాను ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పేదలను ఆదుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు పిలుపునివ్వడం జరిగింది. ఈ పబ్లిక్ ప్రైవేటు ఈ పార్ట్నర్షిప్ తో గవర్నమెంట్ అనుసంధానం చేస్తూ వీరిని ఆ, పది ఇళ్లను ఒక్కొక్కరు కూడాను అడాప్ట్ చేసుకుంటూ వారిని దత్తత చేసుకుని ఆ కుటుంబాలకు కావాల్సినటువంటి అవసరతలన్నింటినీ తీరుస్తూ పేదలను అభివృద్ధి చేయాలి, వారిని ఆదుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఈ పేదలు ఉన్నారనే దాని మీద సర్వే చేయడం జరుగుతూ ఉంది. అంతర్జాతీయ అనేక మంది ధనికులు ఎవరైతే ఉన్నారో అంటే ఈ ఎన్ఆర్ఐలు అయితేనేమి, తర్వాత ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారైతేనేమి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పేదలను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే పేదలను నుంచి పైకి వచ్చినటువంటి ఒక వ్యాపారం ఏదైనా సరే పేదల నుంచి వారు కట్టేటువంటి ట్యాక్సుల నుంచి ప్రభుత్వం ఆ వాటిని వారిని పోషించడం జరుగుతూ ఉంది. అంటే వారికి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా ఏదైతే కనుక ధనికులు ఎవరైతే ఉన్నారో వారు కూడాను సామాజిక స్పృహ కలిగి పేదలను ఆదుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు దానికి సంబంధించి అమరావతిలో భారీ ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పది లక్షల పదివేల మంది ఈ లబ్ధిదారులతో చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్ని విమర్శలు ఇచ్చినా కూడా ఆయన ఏమాత్రం వాటిని లెక్క చేయకుండా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పేదలను ఆదుకునేందుకోసం ఈ వినూత్నమైనటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అలాగే విజయ్ చంద్రన్, మొత్తం ఎంతమంది ప్రజలు ఈ కార్యక్రమానికి వచ్చారు? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ వెనుక ఈ పెద్ద ఒక సువిశాలమైనటువంటి ఒక ప్రాంగణంలో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను చేయడం జరిగింది. పదివేల మందికి పైగా ఈ లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా రావడం జరిగిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి లబ్ధిదారులను తీసుకొచ్చేందుకోసం అని చెప్పేసి ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకోవడం జరిగింది. బస్సుల్లో వారిని లబ్ధిదారులను అమరావతికి తీసుకురావడం జరిగింది. వారిని అందరినీ ఉద్దేశించి చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో మాట్లాడడం జరుగుతుంది. ఏ విధంగా పీ ఫోర్ కార్యక్రమం ద్వారా ఆదుకోవడం జరుగుతుందనే దాన్ని ఆయన ఆ విశదీకరణ చేయనున్నారు. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం ఇప్పటికే పలుసార్లు సమీక్ష చేయడం జరిగింది.
పీ ఫోర్ పోర్టల్ కేవలం ఒకరికి ఇద్దరికి లేదా మన వేదిక మీద ఉన్నటువంటి మా మార్గదర్శులు చాలా పెద్ద పెద్ద వాళ్ళు, అటువంటి అంత స్థాయిలో ఉన్నటువంటి మార్గదర్శులు మాత్రమేనా అంటే కాదు. మీరు మీలో ఉన్న ఎందరో చేయూతను అందించవచ్చు. సమాజంలో మెట్లు ఎక్కి పైకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పీ ఫోర్ పోర్టల్ని ఉపయోగించుకోవచ్చు, మరికొంతమందికి చేయూతనివ్వచ్చు అనేది ఈ పోర్టల్ యొక్క లక్ష్యం. మరి మార్గదర్శులు ఎలాగూ వేదిక మీదకి విచ్చేశారు కాబట్టి బంగారు కుటుంబాన్ని కూడా వేదికపైకి ఈ రోజు పిలవబోతున్నాను. ఈ రోజు మేము ఎంపిక చేసిన రెండు బంగారు కుటుంబాల్ని మీ ముందుకు పిలుస్తున్నాను. మొదటి బంగారు కుటుంబం కడియం నరసింహ. ముప్పై రెండు సంవత్సరాల నరసింహ ఇరవై ఆరు సంవత్సరాల కడియం వెంకట సుశీల. ఈ ఇద్దరు ఇద్దరు బంగారు తల్లులకి కడియం కీర్తి మూడేళ్ల కూతురు, కడియం శివ ఏడేళ్ల కొడుకు. ఈ బంగారు కుటుంబాన్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండమ్మా, రండి, వచ్చి కూర్చోండి. నరసింహ మంగళగిరి నుంచి వచ్చాడు. తాను ఒక కార్మికుడు, ఒక లేబర్. ప్రతిరోజు రెక్కాడితే కానీ డొక్కాడని ఈ నరసింహకి కొన్ని కలలున్నాయి. తన పిల్లల్ని ఎక్కడో చూసుకోవాలనుకుంటున్నాడు. మరి ఎక్కడ చూసుకోవాలనుకుంటున్నాడు, అతనికి ఉన్నటువంటి సామర్థ్యాలు ఏంటో మనం తెలుసుకుందాం. రెండో బంగారు కుటుంబం మచ్చా ఇమాన్యుయల్ ముప్పై ఏడు ఎనిమిదేళ్ళు, అలాగే భార్య పేరు మచ్చా శరణ్, అలేఖ్య పద్దెనిమిది సంవత్సరాలు, గని ప్రకాష్ పదిహేడు సంవత్సరాల కొడుకు విచ్చేశారు. ఇమాన్యుయల్ కుటుంబం కూడా. ఇమాన్యుయల్ కుటుంబం భవన నిర్మాణ కార్మికులు, వీళ్ళు శ్రామికులే. కానీ అతను భవన నిర్మాణ రంగంలో కొన్నేళ్లుగా, చాలా ఏళ్లుగా ఉన్నాడు కాబట్టి తను స్వయంగా ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడు. తన కొడుకు సివిల్ ఇంజనీర్ కావాలనుకుంటున్నాడు. ఈ కళకి ఎవరు ఊతమిస్తారో, ఎలా తన కళ సాకారం అవుతుందో మనం చూస్తాం. మరి వేదికపైకి విచ్చేసినటువంటి మా ముగ్గురు మార్గదర్శి ఇక్కడ ఉన్నారు. మొదటి మార్గదర్శి శ్రీ అనిల్ కుమార్ చల్మల్ శెట్టి గారు. గ్రీన్ కో ఇంజనీరింగ్ ప్రాజెక్ట్స్ అనే ఒక గ్రీన్ రెన్యూబుల్ ఎనర్జీని స్థాపించి ఎందరికో మార్గదర్శి ఆయన. స్వాగతం సార్. అలాగే సజ్జన్ కుమార్ గోయంకా గారు, జయరాజ్ ఇస్పాత్ అద్భుతమైనటువంటి ఒక ఉక్కు సంస్థని నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికమైన వ్యాపారాన్ని చేస్తున్నారు. ఇక మూడో మార్గదర్శి, అత్యంత తక్కువ వయసులో మేఘాలనంటేటువంటి పురోగతి సాధించిన పివి కృష్ణారెడ్డి గారు. మేఘా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కి అధినేతగా వారు ఈ రోజు ఎందరో మార్గదర్శుల్ని మనందరికీ ఇన్స్పిరేషన్ గా నిలుస్తూ వారు ఇక్కడికి విచ్చారు విచ్చేశారు. ముగ్గురు మార్గదర్శులకి స్వాగతం పలుకుతూ ఉన్నామండి. మరి ఇప్పుడు మొదటిగా మా బంగారు కుటుంబాన్ని పలకరిస్తాను. మొదటి బంగారు కుటుంబంలో వారి కలలేంటో మనం తెలుసుకుందాం.
నమస్కారం సార్. మేము గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కొరగొల్లు గ్రామం నుంచి వచ్చాము సార్. నా పేరు కడియం నరసింహస్వామి, నా భార్య పేరు వెంకట సుశీల, మా అబ్బాయి పేరు శివ, పిల్ల పేరు కీర్తి. నేను ఊర్లో గొర్రెలు కాచుకుంటా ఉంటాను సార్. నాకు జీవనం గొర్రెలకు ఉపాధి. నాకు వయసు యాభై ఎనిమిది సంవత్సరాల తండ్రి, మా అమ్మ వయోవృద్ధులు. వాళ్ళు చూసుకుంటూ నేను ఈ పిల్లలను చదివించుకుంటూ ఆ గొర్రెల జీవనం సాగించుకుంటున్నాను సార్. నాకు గ్రామంలో సర్వే చేసిన అధికారులు ఈరోజు పీ ఫోర్ అనే కార్యక్రమం జరుగుతుంది, దాన్ని తీసుకొని మీరు అక్కడికి వెళ్ళి కలవండి అని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతకుముందు గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఆర్థికంగా బలపడి మంచి అభివృద్ధి సాధించిన వ్యక్తులు తిరిగి మళ్ళీ మన గ్రామాల్లో ఉన్న పేదరిక కుటుంబాలకి చేయూతనిస్తున్నారని చెప్పేసి తెలుసడం జరిగింది సార్. నేను అందుకని నాకు కూడా నా పిల్లల భవిష్యత్తుకి ఏదన్నా ఆధారం అవకాశం ఉంటుందేమోనని ఆశపడుతూ నేను ఇక్కడ రాగానే నన్ను బంగారు కుటుంబం కింద సెలెక్ట్ చేసి నాకు ఈ అవకాశం కల్పించారు సార్. నేను నా పిల్లవాడికి నాలాగా గొర్రెలు కాచుకునేది కాకుండా మంచి భవిష్యత్తును చూసుకోవాలనేది నా ఆశ. నాకు పిల్లలకి ఆరోగ్యం, మా నాన్నగారు ఆరోగ్యం ఇవన్నీ కూడా దానికి తోడు నేను చేసుకునే గొర్రెలకి కొంత ఉపాధి నాకు దొరికితే ఏదో ఒక దాని మీద కూడా మా పిల్లల మంచి భవిష్యత్తు దొరుకుతుందని చెప్పేసి నేను ఆశపడుతూ ఇక్కడికి వచ్చాను సార్. దాని గురించి చేసిన ధన్యవాదాలు సార్.